దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా జయం సయ్యా దేవా. జై జై గణేశ జై కొడత గణేశ జయములిప్పు.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? అందరికీ హ్యాపీ వినాయక చవితి. వినాయక చవితికి అయితే ఈరోజైతే నేను Payasam చేసిన. మీరందరూ ఏం స్పెషల్ చేశారు? Payasam చాలా ఈజీ అండ్ టేస్టీ. Undralla payasam అంటే మన వినాయకుడికి అయితే చాలా ఇష్టం కదా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా లెవెన్ డేస్ టెన్ డేస్ అయితే ఉంది కదా, మనం ఈ టెన్ డేస్లో రకరకాల ప్రసాదాలు అయితే ఇలా చేసి పెట్టండి. నేనైతే ఇప్పుడు Undralla payasam ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇలా బాదంని సన్నగా, బాదం కాజుని ఇట్లా సన్నగా కట్ చేసుకొని ఇలా నెయ్యిలో వేయించండి. ఇట్లా కొంచెం లైట్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత దీన్ని పక్కకు తీసుకోవాలి ఒక ప్లేట్లో. మళ్ళీ ఇలాచీలను ఇలా మీకు పౌడర్ ఉంటే పౌడర్ వేసుకోండి. నేనైతే ఇలాచీలను ఇలా కచ్చపచ్చగా దంచి దాని పొట్టు తీసేసా. మళ్ళీ అదే బౌన్లో గోధుమ పిండిని వేసుకొని ఇలా వేయించాలి, ఎందుకంటే పచ్చివాసన రాకుండా. ఇలా కొంచెం లైట్గా వేయించి మనం ఒక బౌన్లో వాటర్ తీసుకొని చన్నీళ్ళు దాంట్లో మంచిగా కలుపుకోవాలి గోధుమ పిండిని. మళ్ళీ ఇదే బౌన్లో ఒక టూ గ్లాస్ వాటర్ అయితే తీసుకోండి, మీకు సరిపడా చేసుకోండి. నేనైతే ఈ బౌన్లో ఎంత అయితే పడుతుందో అంత చేస్తున్నాను. నెక్స్ట్ మీకు స్వీట్నెస్కి సరిపడా బెల్లం అయితే వేసుకోండి. బెల్లంతోనే చేసుకోండి, చాలా హెల్తీగా. ఇలా ఇలాచీలని ఇలా దంచుకొని, ఇలా నేను ఇందాక కలిపాను కదా పిండిని, అదే పిండిలో ఇలాచీ ఇలా వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు బెల్లం అంతా కరిగి కరిగేదాకా వెయిట్ చేయాలి. ఇప్పుడు రైస్ ఫ్లోర్ తోటి మనం బియ్య పిండితో అయితే ఇలా ముద్దలాగా కలుపుకొని, పిండి ముద్దలాగా కలుపుకొని ఉండ్రాళ్ళు అయితే బియ్య పిండితో చేస్తున్నాను. Payasam ఏమో నేను గోధుమ పిండి చే గోధుమ పిండితో చేస్తున్నాను, ఉండ్రాళ్ళేమో బియ్య పిండితో చేస్తున్నాను. ఇలా ఉండ్రాళ్ళు రౌండ్గా ఇంకా ఇలా పొడవుగా చేసుకోండి. ఇలా మీకు ఎన్ని కావాలనుకుంటే అన్నీ చేసుకోండి, చాలా బాగుంటాయి. ఎందుకంటే నేను మైదా పిండితో చేస్తే మెత్త మెత్తగా ఉంటాయి, అందుకని ఉండ్రాళ్ళు అయితే రైస్తో రైస్ ఆట అయితేనే బాగుంటుంది. ఇలా చేసుకొని మంచిగా బె బెల్లం మొత్తం కరిగిన తర్వాత దాంట్లో ఇవి వేసుకోవాలి. ఇలా మంచిగా సిమ్ మీద పెట్టుకొని, లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా ఉడికించాలి. ఫైవ్ టెన్ మినిట్స్ కూడా పట్టది, ఫైవ్ నుంచి సిక్స్ సెవెన్ మినిట్స్ అట్లా మీ మంచిగా మరిగించిన తర్వాత ఇక మంచిగా కిందికి అడగంటకుండా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలా వాటిని. అంత మంచిగా మంచిగా బాయిల్ అయినాయి అనిపిస్తే ఇంకా మనం పిండిని ఇట్లా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, కింద అడగంటకుండా. ఈ పిండి వేస్తున్న కొద్దీ కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కింద పిండి అంటుకపోతుంది, ప్లస్ ఉండ్రాళ్ళు కూడా అంటుకపోతాయి. కలుపుతూ ఉండాలి మెల్లిమెల్లిగా.
ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని, లేదంటే మీరు ఇక్కడనే ఉండి కలుపుకుంటూ ఉంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా మంచిగా లాస్ట్గా ఒక ఫైవ్ మినిట్స్ అలా కలుపుతూ ఉంటే మంచిగా ఉడికిన తర్వాత మనం ఇందాక రెడీ చేసుకున్న కాజు బాదంని కూడా ఇందులో వేసేసి ఇంకొక టూ మినిట్స్ అట్లా మరిగించి బౌల్లోకి తీసుకోవడమే. దేవునికి ప్రసాదం పెట్టేయండి. తర్వాత మీరు కూడా తినండి, చాలా బాగుంటుంది ఇది. మీరు ట్రై చేయండి. Payasam అంటే చాలామందికి ఇష్టమే ఉంటుంది. ఇది చాలా ఈజీ ఈజీ అనిపించింది కదా మీకు, ఇలాగే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి. Thank you for watching. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.